ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా, అలాగే అమ్మవారి అద్భుతాలు అనేటివి మనకు చూడాలి అని చెప్పి మనం భక్తితో అమ్మవారిని పూజిస్తూ ఉన్నామండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో చేసే పరిహారాలు, అలాగే అమ్మవారికి మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని మనకు అందిస్తూ ఉన్నాయి. అమ్మవారి మహిమ అనేది మనం ఎన్నో మంత్రాల ద్వారా మనం నిరూపితమైనదండి. అలాంటి ఒక బీజ మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ బీజ మంత్రం అనేది మనం ఉదయం కానీ లేదంటే రాత్రి పడుకోబోయే ముందు కానీ మనం చెప్పుకొని పడుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు అమ్మవారి అమోఘమైనటువంటి అద్భుతాలు మనకు చూపిస్తారండి. మనకు అమ్మవారి మంత్రాలు, వజ్రఘోషం అనే మంత్రం మనకు ఎంతగానో ఎన్నో విధాలుగా మనల్ని కాపాడింది. మనల్ని అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం నమ్ముకొని మనస్ఫూర్తిగా మన ఈ మంత్రాలను అనేటివి మనం పూజించి అలాగే జపించినట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది మనం పొందగలుగుతాం. వజ్రఘోషం అనే మంత్రం ఎంతమందిని ఎన్నో విధాలుగా ఎన్నో బాధల నుంచి మంచం మీద నుంచి లేవలేనటువంటి వారిని కూడా లేవదీసినటువంటి ఘనత అనేది వజ్రఘోషం అనే మంత్రానికే ఉందండి. చాలా మెసేజెస్, ఎంతమందో వజ్రఘోషం అనే మంత్రం మాకు ఈ విధంగా సహాయపడింది, ఇలా మన మా మా బాధల నుంచి మమ్మల్ని రక్షించింది అని ఎంతోమంది మెసేజెస్ అండి. అలాంటి అద్భుతమైన మంత్రాలు అనేటివి అమ్మవారి మహిమను మనకు చూపించగలుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఓపికగా మనం అమ్మవారి మంత్రాలను మనం ఏదైనా మన కష్టం ఉంది, బాధ ఉంది అనుకొని మనం చెప్పుకున్నట్లు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చాలామందికి చాలా మంత్రాలు అనేటివి ఈ టైంలో చెప్పుకోవాలి, ఈ ఉదయాన్నే చెప్పుకోవాలి, మధ్యాహ్నం చెప్పుకోవాలి, ఇలా అమ్మవారి మా ఇష్టమైనటువంటి అమ్మ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజులలో ఈ మంత్రం అనేది ఈ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాము అంటే అమ్మవారి మంత్రాలు మనకు ఆ విధంగా మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టే మనం చెప్పగలుగుతున్నాం. మీరు కూడా దాన్ని చేసి పాటించి మీకు సక్సెస్ అయిన తర్వాత మరికొంతమందికి మీరు షేర్ చేయడం ద్వారా ఎంతోమంది ఎన్నో బాధల నుంచి బాధపడ బయటపడగలుగుతున్నారు. అలాంటి ఘనత అనేది మీకే దక్కుతుందండి. మీరు ఇలా షేర్ చేయడం ద్వారే చాలామంది కూడా ఎన్నో వైద్యాలు చేయించుకో ఉండొచ్చు. ఆ వైద్యాలకి తగ్గని ఎన్నో బాధలు, కొన్ని అనారోగ్యపరంగా ఉన్నటువంటి బాధలు ఇవన్నీ కూడా చాలామందిని రిలీఫ్ చేస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఈ మంత్రాలను మనం మనస్ఫూర్తిగా నమ్మి మనం చేసినట్లయితే మనకు మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని నమ్మినట్లయితే, అమ్మవారిని నమ్మి మనం పూజిస్తున్నాము అనుకున్నప్పుడు అమ్మవారి మంత్రాలు మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి. నమ్మకంతో ఉంటేనే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నమ్మకం లేని అప్పుడు చేసినప్పుడు కూడా మీకు ఫలితం అనేది దక్కదు, ఖచ్చితంగా దక్కదు. నమ్మి చేసినట్లయితేనే ఫలితం అనేది మనకు ఉంటుంది. కానీ తప్పకుండా ఈ మంత్రాలను అనేది జపించండి. ఆ మంత్రం ఇప్పుడు మనం ఈ చెప్పుకో ఈ బీజ మంత్రం అనేది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే, మనం నిద్ర లేచిన వెంటనే గనక మనం మంచం మీద ఉన్నా సరే, మనం ఏ మంచం మీద పడుకున్నా కింద పడుకున్నా సరే ఉన్న చోటనే మీకు కూడా మీరు చెప్పుకోవచ్చు. లేదంటే మేము పీరియడ్స్ టైంలో ఉన్నాము అంటూ ముట్టు ఇలా ఉన్నాము చెప్పుకోవచ్చు అంటే అలా అయితే చెప్పుకోవద్దండి. మీరు నీట్గా ఉన్నప్పుడైతే బ్రష్ కూడా చేసుకోని అవసరం లేదు. కొంచెం నోరు అనేది పుక్కిలి చూసేసి చెప్పుకోవచ్చు. మేము నీట్గా లేము అనుకున్నప్పుడు అలా చెప్పుకోవద్దు. లేదంటే మేము నిద్ర లేచి స్నానం చేసి పూజ చేసిన తర్వాతే చెప్పుకుంటాము అంటే అలా అయినా చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఒక నెయ్యి దీపం అనేది వెలిగించేసి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా కూడా మీకు ఒక నిమిషం సేపు కానీ, ఒక థర్టీ సెకండ్స్ కానీ, ఒక నిమిషం అయినా సరే, ముప్పై సెకండ్లు అయినా సరే ఈ మంత్రాన్ని కంటిన్యూస్గా చెప్పుకోండి. మీ బాధ, మీ సమస్య అనేది మనసులో తలుచుకొని అమ్మవారిని విన్నవించుకొని ఈ బాధ అనేది మాకు తీరాలి, ఈ కష్టం అనేది మాకు తీరిపోవాలి అనుకొని మీరు మనస్ఫూర్తిగా ఒక ఒక్క నిమిషం సేపు అనేది మీరు చెప్పుకున్నప్పుడు ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మి చెయ్యండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. లేదు అంటే కూడా మీరు మనమందరం కూడా ఒక మంత్రాలు, అమ్మవారి మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇవన్నీ రాయడానికి ఒక బుక్ అనేది పెట్టుకొని ఉన్నాం. పాత వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే మీరు ఇక నుంచైనా సరే ఒక నోట్బుక్ అనేది కంటిన్యూ చేయండి. మనం చెప్పే వీడియోస్లో మంత్రాలన్నీ కూడా మీరు ఇలా రాసుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా సరే మీ బాధ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు ఇలాంటి మంత్రాలు మీరు చెప్పుకోవటం వల్ల మీ బాధ, కష్టం అనేది తీరిపోతుంది. అమ్మ అనుగ్రహం మీకు కలుగుతుంది. మంత్రాలు ఏంటిలే అని మాత్రం తీసేయద్దు ఫ్రెండ్స్. మనకు మందులు, ఇంగ్లీష్ మందులు మనం ఏ విధంగా వాడి మనం మన రోగాల్ని తగ్గించుకుంటున్నామో అలాగే మన మనశ్శాంతిని కావాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే కనుక ఇటువంటి మంత్రాలన్నీ కూడా మనకు చాలా బాగా సహాయపడతాయండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం, ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం.
ఇదేనండి మంత్రం. ఈ యొక్క ఈజీ అయిన బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని ఒక ముప్పై సెకండ్లు కానీ లేదంటే ఒక నిమిషం పాటైనా కానీ కంటిన్యూస్గా చెప్పుకోండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించి అమ్మవారి మీద నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఇవి బీజ మంత్రాలు కాబట్టి కొంచెం శుద్ధబద్ధంగానే చేయండి. మీరు బ్రష్ చేయకపోయినా పర్వాలేదండి. పీరియడ్స్ టైంలో నీట్గా శుద్ధంగా లేనప్పుడు మాత్రం ఈ మంత్రాలు అనేటివి మీరు చెప్పుకోవద్దు. అలా నీట్గా లేము అనుకున్నప్పుడు స్నానం చేసి అమ్మవారికి ఒక దీపం అనేది వెలిగించుకొని, వెలిగించినా వెలిగించకపోయినా స్నానం తప్పకుండా మీకు రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా జపించి చూడండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.